పింఛను వచ్చినాక ఇస్తాడట వాళ్ళ
కవర్లు
నాయనా నువ్వు ఓర స్వామి, నీకు నాయనా నువ్వు ఓర స్వామి, నీకు నువ్వు నాకు పాము తెప్పించి మళ్ళీ నీతో నేను కొట్లాడేటట్లు చేసుకుంటావు.
వద్దు.
నువ్వు పిల్లనా కొడుకు, నేను ఏంది మాట్లాడలేదు, లేకపోతే చెంప దింగేవన్నీ. ఇప్పుడు తోటలే పోతానే అప్ప నాకు పింఛని వస్తుంది నేను ఇస్తాలే అని కాయలు మీకు ఇస్తారా దిగుతారు అడుగులాడే. ఇప్పుడు ఫోన్ చేసిన అప్పులే
ఇప్పుడే నా
ఏమోలా
ఉరికి ఇంకని పోరా నాయనా.
బజార్లో పెట్టుకున్నా.
ఆ పిల్లలు మీ ఊరు లేనా వల్ల
వాళ్ళు ఏరే వాళ్ళు.
మరి పాతావా పావా నాకు రెండు మాటలు చెప్పంతే.
ఏయ్,
మరి అట్లా అయింటే నేను ఇంకా అంత యాక్షన్ చేస్తా కదా అప్పయ్య.
ఏంది నీదే? కాదు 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 కాదు.
అవి ఎంత ఇవి ఎంత
కవర్లు అయితే ఇరవై ఇరవై నైనా, కాయలు అయితే కాయలు బట్టి ఉన్నాయి.
కవర్లు అయితే ఇరవై రూపాయలు, కాయలు అయితే కాయలు పోతే వస్తున్నాయి.
అంటే?
ఇప్పుడు నీకు ఈ సైజు కాయలు మూడు అయితే యాభై రూపాయలు, ఈ సైజు కాయలు.
ఇదో ఈడ చూడండి ఎట్లు ఉన్నాయి చూద్దా. ఇదో బాబు,
ఈ కవర్లు అయితే ఇరవై రూపాయలు.
నీకు ఆ కాయలు కల్లా
ఈ ఈ ఇట్లా నీకు
ఏమన్నా ఒప్పు ఉందా ఉందా? చూ
ఎలా ఒక ఒప్పు
మళ్ళా మధ్యాహ్నానికి అన్నం చేసి
ఎట్లున్నా చూద్దాం అట్లా.
ఒప్పేమి కవర్ తీసుకో ఇరవై రూపాయలు. ఏడు తిను, బాగాలేకపోతే ఆ కవర్ బారేసి ఏరే కవర్ ఇస్తా నీకు.
అవునంటావా?
అయ్యో చూసేది ఏముంది, ఒప్పులు ఎట్లుంటాయి బయట.
ఇరవై రూపాయలా? నూరు రూపాయలకి ఐదా? ఐదు కవర్లా నూరు రూపాయలకి?
ఏమన్నా
ఒక ఒప్పు ఉంటే చూద్దాం అనుకోవట్నా.
ఇద్దా ఇది తిని చూడప్ప, తిని చూడు ఎట్లా ఉంది, తిని చూడు దా దానిలో తెలుసు.
మరి ఇంకా
బాగున్నాయి బాగున్నాయి.
మరి చెప్తావా వాన అట్లా కబులు పట్టి కాయలు ఏంటికి చూస్తాం మేము.
ఏమన్నా బాగున్నా కాయలు
కాదు, బంధువులు వచ్చినారు ఇంటికి,
మరి తీసుకో, ఇంకా రెండు కవర్లు జీవిస్తా, ఐదు కవర్లు తీసుకో నూరు రూపాయలకి
ఇంకా కాబడతాయి దండిగా.
తీసుకో.
తీసుకో, నిన్న తీసుకో, రేపు ఇస్తాంలే.
నువ్వేం నిన్న తీసుకో, నేనేం వద్దంటానా? లేదంటే కాయలే వేసిస్తుంది తీసుకో. మూడు కాయలు యాభై, మూడు కాయలు యాభై అట్లా.
ఏ ఇంటికాడ ఇంటికాడ బాగా ఇరికిరుకుంది, చూరుకుంటే మళ్ళీ ఇబ్బంది.
మరైతే ఇవి తీసుకో, ఇంక రెండు కవర్లు చూపుతా మంచి కాయలే.
ఆ,
ఇంక రెండు కవర్లకి వేస్తా నూరు రూపాయలే. అన్నీ ఐదు కవర్లు తీసుకొని
నూరు రూపాయలు కాదు, రెండు వందలు కాబడుతుంది.
నీకు రెండు వందలు అయినా జీవిరిస్తా, కాయలే జీవిరిస్తా.
ఎన్ని కావాలంటే
కవర్లు కూడా అవసరం లే నీకు. ఒకటి చెప్పేది నేను నీకు, కవర్లు కూడా నీకు అవసరం లే, కాయలే రెండు వందలు అయినా జీవిరిస్తా.
ఈడే ఉప్పరపల్లె.
ఊను సరే, నీకు రెండు వందలు అయినా జీవిరిస్తా.
ఉప్పరపల్లి మా దగ్గరే ఎక్కువ తీసుకుంది.
మా దగ్గర వెళ్ళి తీసుకునేది రెండు వందల అయినా జీవిరిస్తా.
మన ఒకటి కావాలని
మొత్తం పన్నెండు కాయలు అయితే నీకు మూడు కాయలు యాభై, మూడు కాయలు యాభై, రెండు వందలకు పన్నెండు కాయలు అవుతాయి.
ఉమ్.
పన్నెండు కాబట్టి ఇంకా రెండు జీవిరిస్తా, పద్నాలుగు కాయలు జీవిరిస్తా.
చూడిస్తాంలే, నీకేం అవసరమా?
నీకు ఇంకా ఆలోచన చేసుకో నువ్వు. జీవిరి అన్ని కవర్లు లెక్కేసిస్తా. ఇంటికాడి పోయి ఊరికి ఒప్పులు కోసుకో అంతే.
ఆ.
కా డబ్బులు మళ్ళా వచ్చి ఇస్తా.
అట్లా లేదు, అట్లా ఎవరో నేను చూడలే.
ఎవరు నేను మేము చూడలే కదా నేను.
లేకపోతే నేను ఉప్పరపల్లి తెలుసు నాకు, ఎవరో నాకు కొత్త వాళ్ళు ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వస్తే రెడీ, నువ్వు రేపే ఇయ్యి
ఐదు రేపే కాదు, ఒక ఐదు వందలు ఏమన్నా కాబడతాయి అట్లా.
తీసుకో, మేము ఎవరినైనా తెలిసిన వాళ్ళం కాదు.
తీసుకో. నువ్వు రేపి ఐదు వందలు
రేపు కాదు, మా అవ్వకి పింఛను వస్తుంది అప్పుడు ఇస్తా.
లేదా అవి అంతవరకు రావు నాయన.
ఒకటి తేదీనా
మేము కాయలు వద్దు, నేను కాయలు వద్దా నాయన.
మేము కాదు
ఏ తొమ్మిది రోజులే కదా పెద్దమ్మా, దండిగా కాబడతాయి, ఐదు వందలు కాబడతాయి అందుకే.
ఇప్పుడు వాళ్ళ మేము కాయలకి వద్దు వద్దు నాయన.
మాకు
ఎవరన్నా ఈ కొత్తని కాయలు వస్తాం.
కాయలు వెక్కచ్చుకొద్దాం, మనకేం అన్ని అప్పులే,
అప్పు ఏమి నాయన? ఐదు నూర్లు అప్పు ఇస్తే మేము ఎట్లా వాళ్ళ?
మేము ఎట్లా
సర్లే ఐదు వందలు ఏమొద్దు, ఓ రెండు వందలు అన్నీ అప్పు.
అప్పు ఏమి నాయన కాయలు అయితే?
పింఛను వస్తానైతే తొమ్మిది రోజులు ఎంత ఇవ్వద్దు,
లే లేదప్ప కాయలు అయితే
వద్దు నైనా,
ఇరవై ఒకటి.
లేదు లే, మేము తోటలో క్యాష్
ఓన్లే నాకు అర్థమవుతుందిలే, కానీ పింఛన్ అయితే ఇంకా పది నెలలు ఉందిలే టైమా. అట్లా లేదు, నీకు ఎన్ని కాబట్టి అన్ని క్యాష్ ఇచ్చి తీసుకో.
అప్పులు అయితే ఇరవై రూపాయలు కూడా అప్పు ఇవ్వం.
ఏం అట్లే
చూడు చూడు ఒక నూరు రూపాయలు అన్నీ మళ్ళా.
రావు రావులే నాయన అప్పు ఇవ్వం.
అప్పుగా వచ్చేమో, అప్పుగా వచ్చేమో క్యాష్ నూరు రూపాయలు క్యాష్ తీసుకో, నేనే వద్దాను.
మేము కూడా వచ్చి పెట్టినాము అప్పు.
మీకేం పింఛను వస్తానైతే ఈడే పురపల్లే కదా, యాడికి వానలే.
పింఛని కాదు, అది ఆ పిల్లని అడుగుదాం తల్లి. ఇక్కడ రవి ఇక్కడ
వద్దులే, ఆపిలోడు ఏంటి పంగు లేకనా, ఆపిలోడికి ఏం చెప్తుంది?
చూద్దాం.
హలో
ఓ రెండు వందలు చూడు పెద్దమ్మా,
లే నేను అప్పు ఏమి నాయన. పిల్లడు ముప్పై రూపాయలు అంట, ఐదు వందలు ఇమ్మంటే అంటే అప్పు మేమేమని చూసినాము అయిపోవే.
చెప్పు.
పింఛని ఇచ్చినాక ఇస్తారంట వాళ్ళ వైపు. నువ్వేమన్నా చూసినావేమని పిలిస్తే అదే కదా మేము
ఆయన
సరే సరే సరే,
చూడనప్పుడు చూడనప్పుడు
ఎవరో తెలీదులే.
పదామని సాయంత్రం.
ఎట్టిస్తాం నాయన, చూసింటే ఇస్తాం, చూడనప్పుడు ఎట్టిస్తాం.
సర్లే
అదే కదా.
క్యాష్ ఇస్తా కానీ పది రూపాయలు చేసి ఇస్తావా?
ఏంటివే?
ఇవి కవర్లో
లే లే ఇరవై క్యాష్ వస్తే క్యాష్ వస్తే
ఓనైనా నువ్వు ఓర స్వామి నీకు ముగ్గురైనా, నువ్వు ఓర స్వామి నీకు ముగ్గురు
వద్దు మనైనా మేము అమ్ముకుంటాం పోనైనా.
కాదు, నువ్వు ఓర స్వామి పది రూపాయలకి ఎట్టిస్తారు అది ఇవి.
కానీ
కాదు, ఐదు వందలు తీసుకుంటాను కదా పెద్ద అట్లా.
అదే నువ్వు ఐదు ఐదు వందలు కాదు, నువ్వు వెయ్యి రూపాయలు తీసుకో, అవైతే ఇరవై రూపాయలువే.
యాభై వద్దు, ఐదు వందలు క్యాష్ ఇచ్చి తీసుకో.
కాయలు అయితే మూడు కాయలు యాభై, మూడు కాయలు యాభై అట్లా ఎన్నైనా తీసుకో నువ్వు, వేసిస్తా నీకు.
మూడు వేలు యాభైయా?
మూడు కాయలు యాభై, మూడు కాయలు యాభై అట్లా ఎన్ని
మళ్ళీ యాభైకి నాలుగు అన్నీ అవి, యాభైకి నాలుగా?
వేసిస్తా పోయి. యాభైకి నాలుగు రాబో.
ఇవైతే రా, ఇవి యాభై ఒకటే కదా.
అవి ముప్పై రూపాయలు కవరు టౌన్లో, ముప్పై రూపాయలు టౌన్లో కవరు.
ఓరా స్వామి ముప్పై రూపాయలు అది కవర.
సర్లే పదహైదు రూపాయలు చేస్తారా?
ఏమంటే ముప్పై రూపాయలు.
ఎట్లా కానీ నువ్వు లెక్క తీసుకొని రాబెడతావు.
ఎన్ని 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 కావాలి నీకు?
ఐదు వందలు కాబడతాయి.
మరి రాబో, నీకు కవర్ అట్లా కవర్ వచ్చి పదహైదు రూపాయలు, నువ్వు ఎన్నైనా తీసుకో రాబో, వేసిస్తా పో.
సరే ఇస్తాం పో, క్యాష్ ఇచ్చి కనువ, మేమేం వస్తాను.
కట్టి పింఛను వచ్చినాక ఇస్తా పెద్ద.
రాదు పప్పయ్య, వద్దు మమ్మల్ని పద్దాన్ని
చూడు చూడు
రావు రావు.
చూసేదిలే పెట్టేదిలే
ప్రతి ఇవన్నీ అప్పిస్తా, కాయలు ఇవన్నీ వద్దులే.
యాభై అప్పు ఇవ్వం, రూపాయి పది రూపాయలు అప్పు కూడా ఇవ్వం.
నీకు. ఇంకోటి అట్లా కాదు, ఎవరినన్నా తెలిసిన వాళ్ళు ఉంటే
కాయలు ఏ రోడ్డు మీద అప్పు ఇస్తారు అప్పయ్య ఎవరన్నా? చూసి చూసిన వాళ్ళకే ఇయ్యము,
ఏమైందమ్మ మొన్న ఆడ తీసుకోమో
ఇది అట్లా కాదు.
నిన్ను చూడలే పెట్టలే.
నేను ఒకటి చెప్పాను, నిన్ను చూడలేదులే కానీ నువ్వు
ఈడే పరపల్లె.
యాడని ఎవరన్నా తోలుకొని రాపో.
యాడన్నా వండుకో, నిన్ను చూడలే, చూసింటే నేనేమి ఇచ్చేవాడిని.
ఎవరన్నా చూసిన వాళ్ళు అది ఆడ మీ ఊర్లో అంగడి పెట్టినారే వాళ్ళని తోలుకురా.
వాళ్ళని పట్టుకురాపో.
అన్నీ కలిసి ఎత్తపో, మేమే వద్దాం.
ఏ ఇద్దా ఐదు నూర్లు కాదు, బండి బండితో పోపో. వాళ్ళు వాళ్ళు పిలుచుకురా.
వాళ్ళు ఏంటికొస్తారు, వాళ్ళు అమ్ముకుంటాను లేదా ఆడ?
మళ్ళీ అంటాను చూసిన మంచి చూసిన మంచి రాళ్ళ
అట్లా కాదు, నీకు నీకు ఎత్తి మన సూచన మంచి వాళ్ళనే
కాదు, ఇవే మీదులు చూడినట్టు ఇవన్నీ అయ్యే అప్పు.
యాభైనా అప్పి అబ్బాయా, రూపాయి కానీ అప్పి మేము బండి మీద లేవు.
యావైనా అప్పిను.
చూసిన వాళ్ళకే ఇయ్యం.
మళ్ళీ ఇవ- ఇవి పది రూపాయలతోనే చేసి ఇంక మళ్ళా.
యా పది కాదు ఐదు రూపాయలతో కూడా ఇవ్వు.
క్యాష్ ఇస్తావా పది రూపాయలతో?
యాడ
ఆ?
పది రూపాయలతో క్యాష్ ఇస్తావా? ఎన్ని
క్యాష్ పింఛను
వద్దు బాబాయ్, ఏంటి తలకాయలు తింటున్నావు నువ్వు?
పోరా స్వామి, నువ్వు నువ్వు మళ్ళీ పొద్దున్నే ఫోన్ అయినా స్వామి పో పో.
ఏంటి మమ్మల్ని ఇట్లా సతాయిస్తున్నావు? లెక్కుంటే కొను, మాకు తోటలో వరకు హీరో రూపాయి కూడా హీరో.
ఈరప్పా ఇప్పుడు చూడు,
కాదు బా, ఏరే ఊరు కాదు కదా, పక్కనే కదా ఊరు అట్లా.
యాడ వద్దు, మీ పక్కల తోలుకురా వాళ్ళని.
పక్కన కాదు, మేము సొంత ఊళ్ళకైనా అప్పు ఇంపోరా నైనా స్వామి.
ఉప్పరపల్లి ఉప్పరపల్లి తోలుకురా, ఎవరు నన్ను ఇస్తాం కానీ చూసిన వాళ్ళని అన్నీ కలిసి అవి జత యాభై, జత యాభై అయితే
పదికి మూడా ఇవన్నీ? మూడా యాభైకి?
అవి జత యాభై ఉన్నాయి, మూడు కాయలు నూరు ఉన్నాయి. అవి అవి కాదు, నీకు అవి చెప్తాను.
అవి మూడా యాభైకి?
ఇవి ఎర్రగాయలు మూడు
మరి ఇవి ఏంటి అంతే కదా.
మూడా నైనా పో స్వామి, పొద్దున్నే బండి కాడ మాకు వ్యాపారం జరగదు.
మరా స్వామి నువ్వు పోరా నాయనా, దా పొద్దున్నే నాకేంటి బీపీ తెప్పిస్తావు, పో పక్కవా పక్క పోరనైనా స్వామి.
అక్కడ పో, నువ్వెందుకు పో, చాలా సరే మాట్లాడతావు మాకు మాకు వ్యాపారం కానీ పోనైనా.
నువ్వు నువ్వు నాకు కోపం తెప్పించి మళ్ళీ నీతో నేను కొట్లాడేటట్లు చేసుకుంటావు.
వద్దు
పో
కొట్లాడే పని ఏం కాదు.
పో పో, మరి వద్దు పో, యాడ ఏం పనైనా నువ్వు కొనేది అట్లుంటే క్యాష్ తీసుకొని రా, లేకుండా మీ ఊరోళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు నాలుగురా.
పో నువ్వు పక్కవా, నువ్వు పక్కా పోరనైనా స్వామి, ఫస్ట్ పక్కవా. నేను ఇంకోటి నేను ఛాన్స్ చెప్పి చెప్పను నీకు, పక్క పో నువ్వు.
ఆ.
నువ్వు పక్క పోతే నాకు బాగుండేది.
వద్దు, మేము ఏం పోనైనా అప్పు ఏం పో,
కాదు పెద్ద, ఇరవై రూపాయలు కదా ఇది.
నువ్వు పక్క పోరనైనా స్వామి, నీకు వద్దు, నువ్వు పక్క పోరనైనా.
ఎవరికి ఏం పో పో. ముప్పై రూపాయలైనా ఏం పో పో, ముప్పై రూపాయలైనా ఏం పోనైనా వద్దు.
నువ్వు పో పక్క పో. ఊరిని నాకు నాతో నేను కొట్లాడాలంటే కాదు, నువ్వు పక్క పో.
కొనేది అట్లయితే అడగాలనైనా పిలుచుకురా,
కాదు, వాళ్ళ పిలుచుకొస్తున్నా మళ్ళా.
ఎవరినైనా పిలుచుకోపో పో,
మీ ఊరోళ్ళు ఎవరినైనా పిలుచుకొచ్చుకో,
కాదు, వాళ్ళు
చూసి బండి బండి దొప్పిస్తావు.
ఆ హోటల్లో పిలుచుకో, బండి బండి దొప్ప మరి పో పిలుచుకురా.
ఆయనే తెలిసిన వాళ్ళేలే.
అదే పని పిలుచుకురా చాలు.
ఆయనయా?
నీకు బండి బండి నువ్వు అన్ని ఆటో తెచ్చుకొని వేసుకొని పో.
అదే పక్కనే పిలుచుకొచ్చుకో, అన్ని దొప్ప కొత్త బండి మాకు ఇచ్చుకో అంతే.
పలానా బుద్ధి లెక్కిస్తాను అంతే, నువ్వు అంతే కదా నాకు.
ఆ.
చూసిన వాళ్ళని ముందర పెట్టుకో అంతే.
ఏంది నన్నే నువ్వు అన్నీ సతాయిస్తావు పొద్దున్నే? నువ్వు నువ్వు పిల్లనా కొడుకు, నేను ఏంది మాట్లాడలేదు, లేకపోతే శంపతి దెంగేవన్నీ. అయినా నిన్ను మాట్లాడకూడదని గమనుండా.
కాదన్నా ఐదు వందల కాయలు అప్పిస్తామన్నా ముక్కు చూడకమ్మా ఆ పిల్లోడు అడిగితే అడిగేదన్నా ఉండాలా, పింఛను వచ్చినప్పుడు ఇస్తాడా అసలు?
అప్పిస్తావా నువ్వు Upparapalli కానీ నువ్వు యా ఊరన్నా కానీ నీ ఆకట్లు నేను తాగాలంగా, తాగి నేను మాట్లాడాలా?
నేనేం తాగేవాడు కాదులే.
కాదన్నా వాళ్ళ అబ్బాయి పింఛను వచ్చినప్పుడు ఇస్తాడంట మాకు.
ఇస్తాడంట. ఎవరు నువ్వు, ఎవరని ఎవరని సూచనలు పెట్టు, బండి బండి ఎత్తిస్తా అన్ని.
నాకు కానీ పింఛను వస్తుంది తోటలను
మరి కానీ నేను చెప్పేది రా,
నువ్వు అట్లా కాదు పెద్దమ్మా, జనాలు వచ్చినారా ఇంటికాడికి, మర్యాద పోతుంది అని అంతే.
జనాలు వస్తే తండబోనైనా లెక్క ఇచ్చుకోను.
లే అట్లా కాదు. ఆయప్పకు నిన్న నేను నైన్ సెంట్ లెక్కలేదు, బండి బ్యాటరీ డౌన్ అయిందా అన్నా, నాకు బ్యాటరీ వేయాలన్నా అంటే డబ్బులే బిడుస్తావని ఇత్త పట్టానని ఎట్లా ఇచ్చి బ్యాటరీ వేయించుకున్నా.
వాడు ఈడే మరి బండి
మరి ఏడే కదా మెకానిక్ షాపు,
వచ్చినావా?
ఈడా
ఏడే కదా. ఇప్పుడు పోయినా అయిపోయి మెకానిక్ ఓనర్ అయిపో.
నువ్వు అట్లాగా ఏమన్నా ఇస్తారేమో అని వచ్చి పెద్ద.
ఏమేమలేనైనా మేము పది రూపాయలు కూడా అప్పు మేము బండి మీద మీ ఊరో చూసిన వాళ్ళకు కూడా
అట్లేం నాయనా స్వామి, పోను పక్క అట్లేం ఏడికిస్తాం పది రూపాయలు? ఏం మనకేమైనా తోటలో ఊరిని ఇస్తారా?
నాకు పింఛను వస్తుంది అన్నా, పింఛను వచ్చినప్పుడు ఇస్తామంటే అంటారా వాళ్ళ తోటలో ఎందుకు?
ఇప్పుడు తోటలే పోతానే అప్ప నాకు పింఛని వస్తుంది, నేను ఇస్తాలే అని కాయలు మీకు ఇస్తారా? దిగుతారు రూపాయలు. ఇప్పుడు ఫోన్ చేసింటే పద్నాలుగు రూపాయలు అంటే వాడు.
ఏమో అట్లా మరి.
ఓ
రాము
కాదు, ఇది ఒకసారి చూడు పెద్ద, అట్లా
రావు రావు పప్పయ్య.
రావు
చూడు పెద్దమ్మా.
పో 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 పో.
పది రూపాయలు అప్పు కూడా ఇవ్వప్పయ్య.
కాదు మర్యాద పోతా కాదు, వాళ్ళ ఊర్లో ఏరే ఊర్లో వచ్చినారు,
ఏ ఊరల్లన్నా కానీ నీ చుట్టాలన్నా కానీ ఏ ఊరన్నా కానీ మేము కాయ అయితే ఏందన్నా
పోరనైనా నీకు పెత్తనం రాని కాక మాకేం రా, పోరా స్వామి.
మేము అప్పులు ఏమప్ప ఇప్పుడే కాదు, ఎవరికి ఏం అప్పులు.
మేము అప్పులు ఎవరికి కానీ పోరానైనా.
మేము బజార్లో పెట్టుకున్న
ఆ పిల్లలు మీ ఊరులేనా వాళ్ళ?
వాళ్ళు ఏరే వాళ్ళు.
మరి పో ఇంక పో, పక్కవా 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 నైనా స్వామి పో.
ఎవరన్నా కానీ రావు నాయన.
ఇంకా బోని కాలేదు పెద్ద.
కాలేదు పో, పోనీ కూడా కాలేదు.
పోనీ కూడా కాలే మాకు మాకు వచ్చి
ఇప్పుడు ఇంకా వచ్చి స్వామి రామని కూర్చుంటున్నాం మేము.
చూడు నూరు రూపాయలు అన్నా చూడు పెద్ద.
రావు రావు పప్పయ్య.
పోరా నైనా పోరా స్వామి, నాతో ఏంటి గురి దా.
పది రూపాయలు అప్పిమ్మని పప్పయ్య. నువ్వు అనుకుంటున్నా పది రూపాయలు అప్పు ఇవ్వు మాకు ఊరికి రావు నాయన, అవి లెక్క పెట్టాలా ఎట్లా ఇస్తారప్ప?
కాదు నువ్వు పోరా నైనా, పోరా స్వామి, నన్నేంటి సతాయిస్తావు?
ఇప్పుడు టౌన్లో అడిగిరా పంపిస్తా. అన్ని కథలు వద్దు. మీ ఊరోళ్ళు దగ్గర కాదు,
కాదు ఇటు దగ్గరే అని ఇటుకు వచ్చింది అట్లా.
ఏయ్ పాతావా పావా, నాకు రెండు మాటలు చెప్పంతే.
ఈ ఉన్నిలే
ఏంది నీదేంది రామని నువ్వు? నువ్వు పో పక్క పో. ఏంది ఏ నేనేమన్నా
దగ్గర కాదులే మీ ఊరోళ్ళు కాదప్పయ్య.
ఇస్తారా అనిపించినానా?
మొత్తం మీ ఊరోళ్ళు అంతా తెలుసు. మీ ఊరోళ్ళకి అప్పిస్తామేమో అడుగు,
లేదు నువ్వేం పిలిచలేదు,
మరి ఏంది ఊరిని నన్నేంటి సతాయిస్తావు పొద్దున్నే?
అప్పిస్తామేమో అడుగు. మీ ఊరోళ్ళు అంతా తెలుసు. మరి మీ ఊరోళ్ళకి అప్పి మేము ఎవరికి ఏమో
నేనేం కాదు పెద్దమ్మా వచ్చినాను.
ఏం కాదు, మాకేం కాదు, మేము లెక్క పెట్టాలి కదా.
మేము లేదు మనం వరలేదు తిరిగి
నీకేం కాదు, మాకు కాదా?
పోతే అవన్నా చూడు పెద్ద.
యావి రావు పప్పయ్య.
రావు పద్నాలుగు రూపాయలు తెచ్చుకో.
మేము అప్పు అయితే రావు. పది రూపాయలు క్యాష్ అయినా పది రూపాయలు తక్కువైనా ఇచ్చుకో మాకు వద్దా.
ఈ పిల్లోడు ఎవరికో బీకిచ్చినాడంట, ఎన్ని కావాలన్నీ అంట, ఓ రెండు వందల కేజీలు అయినా చాలన్నా అంటే సరే అంత మడుగు అయితే వెళ్తాయి రాండి అన్ని.
కాదు ఈ పదహైదు రూపాయలతో రెండు అన్నీ మళ్ళీ క్యాష్ ఇస్తా.
క్యాషి క్యాషి ముప్పై రూపాయలు రెండు తీసుకో.
ఈ రెండు ముప్పయా?
ఇంక తే ముప్పై రూపాయలు
ఏమైతే రెండు పద్దనే బోని కాలేదంటున్నావు.
రెండింటి
వీడియో కోసం చేసినాంలే, కామెడీ చేసినాంలే వీడియో కోసము.
అబ్బా
అద్దాడు పిల్లడు మా పిల్లడు
కాదా? ఇరవై రూపాయలు ఉందా వానికి?
ఏంటి అట్లా చేసి లేదు. ఇరవై చిల్లర అప్పయ్య,
చిల్లర లేదు, ఇరవై రూపాయలు చేసుకుని ఇవి రెండు.
ఇరవై రావు, నలభై రూపాయలు
కాదు ఇరవై ఇరవై నలభై ఇవి అంటనా
అప్పయ్య. చిల్లర లేదప్పయ్య.
అరవై రూపాయలు కావాలా?
ఇంకా పది కావాల నీకు అట్లా
అద్దాడు ఉంది కాదు
పెట్టుకో నువ్వే ఉన్నిలే మళ్ళీ అయితే
వీడియో కాలే అంటే సినిమా తీసి మరి అట్లా అంటే నేను ఇంకా రెండు యాక్షన్ చేస్తా కదా అప్పయ్య.
చూడు, ఉంది కాదు చూడు పది. కాదు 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 ఇది.
సొప్పితే మీరే చేస్తారా?
నువ్వు.